ప్రాణ విద్య పార్ట్ 18A. ప్రాణశక్తి నెమ్మదిగా పెరగటం వల్ల ఇంద్రియాల చంచలత్వం తగ్గుతుంది. ప్రత్యేక చక్రాల భేదనతో పాటు శారీరక క్రియలలో, శ్వాసగతిలో, హృదయ స్పందనలలో క్షీణత వస్తుంది. చివరకు మొత్తం శాంతంగా ఉంటుంది. బ్రహ్మరంధ్రంలో ప్రాణశక్తి యొక్క ప్రవేశము స్థిరపడటం వలన శరీరం యొక్క అన్ని కణాలు నిశ్చలంగా ఉంటాయి. ఈ కారణం వల్లే సమాధి స్థితిని చేరిన సాధకునికి నాడి, హృదయ స్పందన పరీక్షించిన వైజ్ఞానికులకు జీవన లక్షణాలు కనిపించవు. కానీ ఇక్కడ ప్రాణం బ్రహ్మరంధ్రంలో కేంద్రీకరింపబడి ఉంటుంది. పైకి ప్రవహించే ప్రాణం యొక్క దివ్యత్వం పెరుగుతుంది, కానీ దీని తరంగ దైర్ఘ్యం తగ్గుతుంది. సహస్రంలోకి వెళ్ళేసరికి ప్రాణం యొక్క తరంగ దైర్ఘ్యం శూన్యంగా మారి ఊర్జ అనంతమవుతుంది. తరంగ వేగం ద్వారా మాత్రమే వైజ్ఞానికులు శరీరంలోని చైతన్యాన్ని గుర్తించగలరు. ఇది శూన్యమైనప్పుడు చైతన్యాన్ని గుర్తించేందుకు ఇక వారి దగ్గర ఎలాంటి యంత్రము లేదు. సహస్రారంలో ప్రాణం ఉండి ఊర్జ యొక్క ఖర్చు ఆగిపోవటం వల్ల సాధకుడు కోరినంత కాలం ఆయువుతో జీవించి ఉండవచ్చు. ఇప్పటికీ హిమాలయాలలో 1000 సంవత్సరాల ఆయుష్ కలిగి సమాధి స్థితిలో ఉన్న యోగులు కలరు. వీరి యొక్క దీర్ఘాయు యొక్క రహస్యాన్ని గురించి వ్యాఖ్యానించేందుకు వైజ్ఞానికుల వద్ద ఉండే భౌతిక యంత్రముల వల్ల గుర్తించడానికి వీలు కాదు. ప్రాణ సంపన్నత ప్రాణాయామ సాధన యొక్క లక్ష్యం. ప్రాణాయామం ద్వారా పిండంలో ఉన్న ప్రాణాన్ని బ్రహ్మాండంలో ఉన్న ప్రాణంతో జోడించి సాధకుడు తనని తాను నింపుకుంటాడు. ప్రాణశక్తిని పొందటం అనేది గొప్ప సంపద. దీని ముందు అన్ని భౌతిక వస్తువులు దిగుదుడిపే. క్రియగా చూస్తే ప్రాణాయామం అంటే ముక్కు ద్వారా గాలిని తీసుకోవటం, కుంభించి మరలా వదలటం లాంటి సామాన్యమైన పనులుగా కనిపిస్తాయి. కానీ ఉపయోగపరంగా చూస్తే అసామాన్యమైన అద్భుతమైన ఒక వైజ్ఞానిక ప్రక్రియ. ప్రాణ సంపద యొక్క సహాయంతో కుండలిని యోగ సాధన వంటి క్రియల ద్వారా చేతనాశక్తి యొక్క జాగృతి జరుగుతుంది.
ప్రాణమును నియంత్రించి అభివృద్ధి చేయటం ద్వారా ప్రాణచేతనను సమర్థంగా చేసుకోవచ్చును. దీనివలన సమస్త మానసిక భౌతిక కార్యకలాపాలు క్రమ పద్ధతిలో నియంత్రించబడతాయి. ప్రాణం మీద విజయం సంపాదించే యోగి సర్వసమర్థుడు అవుతాడు. పంచభూతాలతో తయారైన శరీరం నడిచేందుకు ప్రాణం అనే ఒక ముఖ్య శక్తి మనలో ఉంచబడింది. శరీరధారి అయి ఉండి అతను శరీరానికి పరాయి. వీరి చేతనలో సత్యం యొక్క ప్రకాశం అద్భుతంగా కనిపిస్తుంది. ప్రాణాయామం యొక్క సామాన్య అభ్యాసం ద్వారా సాధకుడు అంతరిక్షంలో వ్యాపించి ఉన్న ప్రాణ చేతనత్వంలో నుంచి క్రమంగా ప్రాణశక్తిని లాక్కుంటూ సామర్థ్యాన్ని పెంచుకుంటాడు. దీని అసామాన్య ప్రక్రియ వల్ల చేతనను సర్వసమర్థవంతంగా చేసేందుకు కావలసిన ఎన్నో వైజ్ఞానిక పద్ధతులు ఉన్నాయి. మనుషుని యొక్క తేజస్సు అంతర్హితంగా ఉన్న శక్తిధారలే. స్వస్తి.